అందరు ఫోటోలు రావాలి కానీ కొంచెం వెనక్కి వెళ్ళండి. ఆగేటప్పుడు యాడ లేని ఇది ఈ రోజే వచ్చింది.
నమస్కరించుకుంటున్నాను. ఎంతో ఎంతో అద్భుతమైన మెజార్టీతో నన్ను గెలిపించారు మీరందరూ. ఆ రోజు నుంచి మీ నాయకులు ఎప్పుడైనా మా ఊరికి రాండమ్మా అని పిలుస్తూనే ఉంటారు. కానీ మీ ఊర్లో ఏదో ఒక పని చేసిన రోజు చేశాను అని చెప్పి చెప్పుకోవడానికి వస్తాను అని చెప్పి పిల్లలకి, సోదర సోదరి మళ్ళీకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ అధికారులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సార్ వచ్చి కూర్చోండి. అందరికీ తెలుసు, మనం అధికారంలోకి వచ్చి ఈ సుమారు ఇరవై నెలలుగా వస్తుంది. ఇరవై నెలల నుంచి ఎలక్షన్స్ ముందు మన ముఖ్య మన పంటలన్నీ కరెక్ట్ టైంలో కొనుగోలు చేసి ప్రభుత్వం మనకి నలభై ఎనిమిది గంటల్లో హమాలీలతో సహా అకౌంట్లలో జమ చేయడం జరిగింది రైతులకి. అలాగే తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పాం, అది ఇచ్చాం. ఏమమ్మా మీ ఊర్లో వచ్చిందా తల్లికి వందనం? పిల్లలకి వచ్చిందా? స్కూల్కి వెళ్ళే వచ్చిందా? పథకం కింద మహిళలకి ఉచిత బస్సు అందిస్తామని చెప్పాం. మీరందరూ ఉచితంగా వెళ్తున్నారా ఇక్కడి నుంచి? అన్నదాత సుఖీభవ అని చెప్పి రైతుల అకౌంట్లలో రెండు సార్లు ఆల్రెడీ మీకు డబ్బులు జమ చేస్తున్నాం. అది కాకుండా యూరియా కట్టలు ఎవరికి చిన్న కారు రైతు నుంచి పెద్ద రైతు వరకు, సన్నకారు రైతు వరకు అందించడం జరిగింది. అందిందా మీకంతా యూరియా? ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి తవ్వని పంట కాలువలు కూడా మనం కొన్ని గవర్నమెంట్ ద్వారా, అది గవర్నమెంట్ తవ్వడానికి లేట్ అవుద్దంటే విపిఆర్ ఫౌండేషన్ ద్వారా రైతులకందరికీ కాలువలు తవ్వించడం జరిగింది. అవి మీ ఊర్లో కూడా జరిగాయా? జరిగాయా? రైతులందరూ సంతోషంగా ఉన్నారా? కరెంట్లలో కూడా కరెంట్ బిల్లు మనకి మొన్న పదమూడు పైసలు తగ్గించడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో వచ్చే సంవత్సరం ఇంకా కొంచెం తగ్గిస్తారు. అలాగే ఇక్కడ ఆక్వా రైతులుంటే మూడున్నర ఉన్నదాన్ని ఒకటిన్నరకే యూనిట్కి మూడున్నర రూపాయి అంటే ఒకటిన్నర రూపాయి చేశారు. ఇలాగ చెప్పుకుంటూ పోతే మనకి మత్స్యకార సోదరులు ఎంతో మంది ఉన్నారు తీర తీర ప్రాంతంలో, వాళ్ళందరికీ మత్స్యకార భరోసా అందించడం జరిగింది. రెండు సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పారు. ఆల్రెడీ రెండు సిలిండర్లు ఉచితంగా ఇచ్చున్నారు. ఇవే కాకుండా పేద ప్రజలకి ఏమేమి అవసరమో అవన్నీ కూడా చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ఒక తట్టడు మట్టి కూడా ఏ రోడ్డు మీద వేసిన పాపాన్ని పోలేదు, ఎక్కడా ఏ పని జరగలేదు. కానీ ఈరోజు మనం ఒకటొకటి చేసుకుంటూ చిన్నంగా ముందుకెళ్తూ ఉన్నాం. ఆ విధంగానే ఈరోజు నాగాయగుంటలో ఇరవై ఐదు లక్షలతో తాగునీటి వసతి కల్పించే పైప్ లైన్ ప్రారంభించాం. అందులో ఐదు లక్షల యాభై వేలు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిధులు అందించారు. జల్ జీవన్ మిషన్ ద్వారా తొమ్మిది లక్షలు, జడ్పీ నుంచి ఐదు లక్షలు ఖర్చు చేశాం. ఈ రకంగా ఎలాగైనా సరే ప్రజల సమస్య తీర్చాలి అని ఒక దగ్గర డబ్బులు వచ్చేదాకా వెయిట్ చేయకుండా అన్ని దగ్గర నుంచి కొంచెం కొంచెం తీసుకొని మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. అలాగే గ్రామంలో సిమెంట్ రోడ్ నిర్మాణానికి ఎన్ఆర్జీఎస్ నిధులు ఉపాధి హామీ పథకం ద్వారా పదిహేను లక్షలు కేటాయించి పనులు పూర్తి చేయడం కూడా జరిగిందని మీకు అందరికీ తెలుసు. అలాగే కొత్త కొండూరు పాలెం నుండి నందు పదిహేను లక్షలతో సాగునీటి కొరకు బావి మంజూరు చేయించి పూర్తి చేయించాం. రైతులకు సాగునీటి అవసరాలు కూడా తీర్చామని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే కొత్త కొండూరు పాలెంలో మరో మూడు లక్షల యాభై వేలతో సీసీ రోడ్లు వేయించాం. పాత కొండూరు పాలెంలో సిఎస్ఆర్ నిధులు మూడు లక్షల యాభై వేలతో అక్కడ కూడా రోడ్లు వేయించాం. ఈ ప్రాంతంలో ఈ ప్రాంతానికి సిఎంఆర్ఎఫ్ కింద ఐదు లక్షలు మంజూరు చేయడం జరిగింది. అంటే మీకు అందరికీ తెలుసు, ఒకవైపు సంక్షేమము, ఒకవైపు అభివృద్ధియే కాకుండా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పేదల ప్రజల పట్ల ఎలా ఉన్నారంటే మానవతా దృక్పథంతో వాళ్ళు ఒళ్ళు బాగలేక చూపించుకోవడం ఒక పక్కనైతే అనారోగ్యంతో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారని అలా పడిన వాళ్ళకి ఆయన అండగా నిలుస్తూ ఇక్కడ సిఎంఆర్ఎఫ్ ద్వారా ఆయన డబ్బులు చెక్కుల రూపంలో మనకు అందిస్తున్నారు. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు సుమారు ఏడు కోట్ల రూపాయల్ని కాన్స్టిట్యున్సీ ప్రజలకు అందరికీ సీఎం గారు సహాయ నిధి నుంచి వాళ్ళ ఆరోగ్య అవసరాల నిమిత్తం అందించడం జరిగింది. అందులో భాగంగా ఈ ఊర్లో సుమారు ఐదు లక్షలు మనం అందించడం జరిగింది.
ఆర్థిక సంఘం నిధులు దాదాపు తొమ్మిది లక్షలు కేటాయించింది. గత ప్రభుత్వం పంచాయతీల్లో ఎప్పుడు కూడా ఎక్కడ ఒక్క పని కూడా చేయలేదు వాళ్ళు. అలాంటిది ఈ రోజు మనం ఇవన్నీ ఈ సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ ప్రతి ఒక్కటి కూడా ప్రజల సాయంతో ఎనిమిది కోట్లతో బుచ్చిరెడ్డిపాలెం దారి విస్తరణ చేపట్టాం. నిత్యం మీరు వచ్చే రోడ్డు వెడల్పు చేసి ఎనిమిది కోట్ల రూపాయలతో విస్తరణ కూడా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇంతకు ముందు అందరికీ తెలుసు, ఇక్కడ మారుమూల గ్రామంలో అప్పుడప్పుడు కరెంట్ పోతా ఉంటది, త్రీ ఫేజ్ కరెంట్ ఉండన్నారు. వాళ్ళందరూ నాతో కలిసి అభిమానంగా అమ్మ మేము మీకు ఓటేస్తాం, మీతోనే ఉంటామని చెప్పి ఎంతో మంది చెప్పారు. ఆ రోజు నేను వాళ్ళందరికీ కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన లోకేష్ బాబు గారు IT ముఖ్య IT మంత్రి, అలాగే పవన్ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మనది కూటమి ప్రభుత్వం, డబుల్ ఇంజిన్ సర్కార్ అని మనం ఎలా అనుకొని ఎన్నో ఆశలు పెట్టుకున్నామో ఆ ఆశలన్నీ నెరవేరుస్తూ మన ఎన్నో సంవత్సరాల నుంచి ఇంచుమించు ముప్పై ఏళ్ల నుంచి అక్కడ పడిపోయి ఉన్న ఇస్కాన్ సెజలో కదలిక తీసుకురాగలిగాం, కదలిక తీసుకురాగలిగారు మన ముఖ్యమంత్రి గారు. కాబట్టి తప్పకుండా మన యువతకి ఉపాధి కల్పించబోతున్నాం అతి త్వరలో. కాబట్టి ఈ కార్యక్రమానికి ఈరోజు ఇంత మంచిగా ఇక్కడికి వచ్చిన నాగాయగుంట ప్రజలకు అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో మీ ఊరికి మరిన్ని ఏమేమి అవసరం ఉన్నాయో అభివృద్ధి పనులు అన్ని చేసుకుంటూ మీ ముందుకు మళ్ళీ వస్తానని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మీరు అర్జీదారులు ఎవరైతే ఉన్నారో అక్కడికి అక్కడ ఫ్లెక్సీ ఉంది.
నమస్కారం. చాలాసార్లు మీ కాడికి వచ్చాను నేను. వచ్చాను. ఇంట్లో ఈ పొలము నాకు గవర్నమెంట్ ఇచ్చింది అంతకుముందు మా నాయనదైతే. అది వాడు డబ్బు తినేసి దగదర్తి మండలంలో ఎంఆర్ఓ ఈఆర్ఓలు వాళ్ళంతా వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టారు నన్ను. ఇక్కడ పెన్షన్.
ఇక్కడ కాదు.
మాట్లాడాలి.
ఆ రోజు వాళ్ళు పోయినసారి మీరు పర్యటనలో ఉన్నప్పుడు కూడా మీరు
ఏందది చెప్పు.
కింద ఫ్లోరింగ్ మేడం చేస్తామని చెప్పున్నారు.
మేడం మేడం అది ఇష్యూ ఏంటంటే మేడం, రైన్ వచ్చినప్పుడు వాటర్ నిలబడిపోతుంది మేడం. నాన్నగారు వచ్చి పెట్టుకున్నారు. కొంచెం వాళ్ళకి ఏదైనా అవకాశం కల్పించి మట్టి తోలిచ్చారు
అది కాదు కాదు, ఇది మాతమ్మ గుడిలో ఫ్లోరింగ్ వేస్తారని మేడం గారు చెప్పున్నారు.
గుడిలోనా? ఎవరు, ఈ ఊర్లోనేనా?
ఆ, గుడి మా మాతమ్మ గుడి మేడం, మీరు వచ్చారు మేడం,
ఇక్కడే మేడం.
ఇక్కడేనా?
పోయినసారి వచ్చారు మేడం.
ఎంతైతే గు- అది ఫ్లోరింగ్ వేస్తారు కనుక్కొని చెప్పు. చెంచన్న వస్తారులే నా దగ్గరికి.
మాతమ్మ గుడి మేడం చెప్పున్నారు మీరు.
రానా?
నెక్స్ట్ మీరు ఇటు వచ్చేయండి.
పెన్షనా?
సదరం స్లాట్ అప్లై చేస్తాం.
చేసి.